ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ ఏ పార్టీలోకి వలసలు పెరుగుతాయి అని మీరు అనుకుంటున్నారు? టీడీపీలోకి వలసలు పెరుగుతాయి, వైసీపీలోకి వలసలు పెరుగుతాయి. రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. వైసీపీ కానీ టీడీపీ కానీ పెద్దలు ఈ కామెంట్స్ చూసేలా చేస్తే ఆ ప్రామిస్ నాది, వాళ్ళు ఖచ్చితంగా ఈ కామెంట్స్ చేస్తారు. బట్ జనం ఏమనుకుంటారో వాళ్ళకి తెలియాలి. సో ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. ఒక 500 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి కామెంట్ వీడియో ఇచ్చేసి కంటిన్యూ చేయండి. వీడియోకి కామెంట్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రకరకాల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ప్రస్తుతం. ప్రధానంగా రానున్న 2029 ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ వ్యూహాల్ని మార్చుకునే దిశగా అడుగులు వేస్తోంది అని అంటున్నారు విశ్లేషకులు. ఇందులో భాగంగానే తెలుగుదేశం పార్టీకి బలమైన పట్టు ఉన్న అనంతపురం జిల్లాలో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందనేటువంటి ఊహాగానాలు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. ప్రముఖ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి చేరేందుకు అవకాశాలు ఉన్నాయి అనే ప్రచారం వైసీపీ అనుకూల మీడియాలో, అనుకూల సోషల్ మీడియాలో స్ట్రాంగ్గా నడుస్తుంది. ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, కేవలం పుకారుగా ఉంది. సో ఆయన 2019లో టీడీపీ తరఫున అనంతపురం ఎంపీ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో జేసీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ కేవలం ఒకే ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కేటాయించిందని, దీంతో ఆయన వ్యాపారాలకే పరిమితమయ్యారని మనం ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి మాట. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే చెప్తారు. అయినా కానీ జేసీ పవన్ రెడ్డి పార్లమెంటుకి పోటీ చేయాలని ఆ కుటుంబం తరచుగా మనసులో తమ మనసులోని మాటను బయట పెడుతూ ఉంటుంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో టీడీపీ నుంచి కేవలం ఒక సీటే దక్కే అవకాశం ఉండడంతో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన వైఎస్ఆర్సీపీ వైపు చూస్తారేమో అనే చర్చ మాత్రం నడుస్తుంది. ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు వాళ్ళ నుంచి. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పవన్ రెడ్డికి చిన్నప్పటి నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ గత కొంతకాలంగా జేసీ కుటుంబం నుంచి జగన్ మీద విమర్శల జోరు తగ్గిందనేటువంటి వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో పవన్ రెడ్డి వైసీపీలోకి చేరతారని గతంలో చర్చ వచ్చినా ఆయన అప్పట్లో ఆ వార్తల్ని తీవ్రంగా ఖండించడం కూడా మనం చూసాం. ఇప్పుడు కూడా ఖండించవచ్చు మేబీ. సో అయితే ఈసారి మాత్రం ఈ ప్రచారం మళ్ళీ ఊపందుకుంది. నిజంగానే ఆయన వైసీపీలోకి చేరతారా, రావడానికి సిద్ధమవుతున్నారా అనే ప్రశ్నలు మాత్రం వస్తున్నాయి. ఎటువంటి సమాధానం ఇంకా రావాల్సి ఉంది. సో అయితే జేసీ కుటుంబంతో దీర్ఘకాలంగా రాజకీయ పోరాటం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ స్థానిక నేతలు ఈ నిర్ణయాన్ని సమర్థిస్తారా లేదా అనేది కూడా ఆసక్తికరంగా మారే అవకాశం ఉంటుంది. అంటే ఇంకొక వైపు చూసుకుంటే రాష్ట్రంలో జిల్లాల సంఖ్యను పెంచాలి అనే కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం కూడా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవాలి. కొత్తగా మార్కాపురం, మదనపల్లి, పోలవరం ఈ 3 జిల్లాలని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం కూడా తెలిపారు. అఫీషియల్గా కూడా వస్తున్నాయి. సో రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య 26 నుంచి 29కి పెరుగుతుంది. పరిపాలనని ప్రజలకు మరింత చేరువ చేయడానికి నిర్ణయం తీసుకున్నామని అధికార పక్షం చెప్తున్నప్పటికీ దీని వెనక భవిష్యత్తు రాజకీయ ప్రయోజనాలే ఉన్నాయి అనేది వైసీపీ చెప్తున్నటువంటి మాట.